అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు బియ్యపిండి, జీలకర్ర, నువ్వులు వేసి చక్కగా చిన్న చిన్న చిప్స్ చేస్తున్నా. ఇవి పిల్లలకి స్కూల్కి పట్టుకెళ్ళటానికి ఏంటి, పెద్దవాళ్ళు తినటానికి ఏంటి, చాలా బాగుంటాయి, రుచిగా ఉంటాయి. ఇలా మీరు చేయండి. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. చెప్పా కదా బియ్యపిండితోనని 2 గ్లాసులు బియ్యపిండి తీసుకున్నాను. కొంచెం నూనె తీసుకోండి. నువ్వులు 4 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, కారం మీకు సరిపోను తీసుకోండి, ఉప్పు కారము, ఆయిలు, నువ్వులు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకుని నేను ముందే పిండి జల్లించి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు అవి పక్కన పెట్టి స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఆయిల్ కాసుకుందాం. ముందు ఆయిల్ని ఒక 10 స్పూనుల దాకా తీసుకోండి, చక్కగా సరిపోతుంది ఆ పిండిలోకి. ఇప్పుడు అది కాసి పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించి మళ్ళీ బాండీ పెట్టుకుని 2 గ్లాసులు నీళ్లు పోసాను నేను. అన్ని నీళ్లు పట్టవన్నమాట, నాకు కొంచెం నీళ్లు కావాలి, అందుకని 2 గ్లాసులు పోసాను. ఇప్పుడు అవి కాగేలోపు మనం కాసిన ఆయిల్ని ఇలా పిండిలో వేసి చక్కగా కలిపేసుకోండి. ముందే చేయి పెట్టద్దు, ముందు ఒకసారి గరిటతో కలిపినాక అప్పుడు చేత్తో కలపండి, ఎందుకంటే వేడిగా ఉంది కదా నూనె. ఇక గరిటె తీసేసి చక్కగా చేత్తో పిండి చూడండి ఎంత బాగా కలిసింది ఆయిల్. అది ఆయిల్ని పిండిని కలిసేటట్టు బాగా కలపండి. కలిపినాక నువ్వులు, జీలకర్ర వేసి ఇంకొకసారి కలపండి. కలిపినాక మనం పచ్చిమిరపకాయని మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. అది ఉప్పు కూడా కలుపుకుందాం. అదిగో చూడండి అంత మెత్తగా వేసాను పచ్చిమిరపకాయని వేసి. ఇప్పుడు ఆ రెండు కూడా వేసి కలపండి. కలిపి అప్పుడు వేడి నీళ్ళు చెప్పా కదా కాస్తున్నానని పొయ్యి మీద పెట్టాము. ఇప్పుడు అవి కాగినాయి. స్టవ్ కట్టేసి కొంచెం నీళ్ళు తీసేస్తున్నాను. ఇప్పుడు ఈ పిండికి మనం కొలిసిన గ్లాస్తో గ్లాసు బావు దాకా నీళ్లు పెట్టినాయి అన్నమాట. పిండి మెత్తగా కలపొద్దు, పిండిని గట్టిగా కలుపుకోవాలన్నమాట. ఒకటేసారి నీళ్ళు పోయకుండా కొంచెం కొంచెం పోసి కలుపుకోవాలి. కొంచెం నీళ్ళు తీసి పక్కన పెట్టేశాను. ఉండా నీళ్ళని కొంచెం కొంచెం పోసుకుంటూ చక్కగా పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు కూడా చేయి పెట్టకండి, ఎందుకంటే వేడి నీళ్ళు పోస్తున్నాం కదా, గెరిటితో కలుపుకోండి. ఉండా నీళ్ళన్నీ అలా పోసుకొని పిండిని అలా కలిపేసి ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టండి. ఆరుతుందనమాట. పిండి ఆరే వరకు, అంటే మన చెయ్యి వేడి పట్టే వరకు 10 నుంచి 15 నిమిషాలు పట్టుద్ది. పక్కన పెట్టండి. తర్వాత మూత పెట్టి పెట్టండి. ఇప్పుడు తీసి మళ్ళీ పిండిని కలుపుకుందాము. చక్కగా పిండిని గట్టిగా కలపండి. పలసగా కలిపారనుకోండి అలా మనం బిళ్ళలు కోసుకోవటానికి రాదు. నేను ఇప్పుడు కట్ చేసా కదా అలా.
అలా రావన్నమాట. ఇక్కడ ఉప్పు చూసుకోండి, ఉప్పు సరిపోయిందనమాట. చాలకపోతే కనుక ఈ టైంలో కొంచెం నీళ్లు పోసి అలా కలిపేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆ పిండి కొంచెం గట్టిగా ఉంది, అందుకని 2 స్పూన్లు 3 స్పూన్లు కానీ నీళ్లు పెడితే అలా పోసి కలుపుకోండి. చివరికి ఇంకా మీకు గట్టిగా ఉందనిపించింది అనుకోండి, కొంచెం నీళ్ళల్లో చెయ్యి ముంచి ఆ తడి తీసుకుని ఇలా వచ్చే వరకు పిండిని కలుపుకోండి. చూడండి, చక్కగా పిండి గట్టిగా కలుపుకోవాలి, పలసగా కలపొద్దు అనమాట. ఇప్పుడు అక్కడ తీస్తున్నా కదా, అంత గట్టిగా ఉంటే మనం అప్పడం చేసుకోవటానికి చాలా బాగుంటుంది. కొంచెం పెద్ద పెద్ద ఉండలు చేసుకోండి. ఒక ఉండ తీసుకుని పక్కన పెట్టేసి దాని మీద మూత పెట్టేయండి, ఎందుకంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది. అందుకు ఇలా ఉండలు చేసి పెట్టుకుంటాం కదా, అవి కానీ లేకపోతే మళ్ళీ ఉండ తీసుకున్నా సరే ప్రతిసారి పిండిని బాగా కలపండి. కలిపితే అప్పడం బాగా వస్తుంది, చక్కగా ఉంటుంది అనమాట. ఇప్పుడు చీరలకు వస్తాయి కదా కవర్లు, అవి తీసుకున్నాను. ఒకటి కింద రాయి మీద వేసి ఆయిల్ రాశాను. పిండి ఉండని బాగా కలిపి మళ్ళీ పిండి పెట్టాను. ఇంకోటి ప్లేట్ మీద వేసి ఆయిల్ రాశాను అనమాట. ఇప్పుడు ఆయిల్ రాసాం కదా, ఆ ఆయిల్ రాసిన వీటిని ఆ పిండి మీదకి పెట్టండి. పెట్టి చక్కగా అప్పడం చేయండి. అప్పడాన్ని మందంగా చేయొద్దు, అలా అని పలసగా చేయొద్దు. చక్కగా మనం చెక్కలు చేసుకుంటే ఎలా మందంగా ఉంటాయో అలా చేసుకోండి. ఒకసారి మందం ఒకసారి పలసనా కూడా చేయొద్దు. మందంగా ఉండయేమో కాలవు, పలసగున్నాయేమో కాలిపోతాయి. అందుకని అప్పడాన్ని చక్కగా సమానంగా చేసుకోండి. చేసుకున్నాక ఇలా చాకు తీసుకుని చుట్టూ అంచులు కట్ చేసేయండి. ఆ అంచులు తీసినాక ముందు నిలువుగా కట్ చేయండి, తర్వాత క్రాస్గా కట్ చేసుకోండి. మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోండి డిజైన్ని. ఇలా అయితే బాగుంటాయని నేను కట్ చేసాను. లేదనుకోండి మీకు మళ్ళీ అడ్డంగా కట్ చేసుకుంటే 4 పలకలుగా వచ్చేస్తాయి. ఇలా అయితే క్రాస్గా వస్తాయి అన్నమాట. మీకు నచ్చిన డిజైన్ని కట్ చేసుకోండి. లేదంటే చిన్న చిన్నగా ఏదన్నా మూత పెట్టి చిన్న చెక్కలుగా కూడా ఒత్తుకోవచ్చు. చివరకు చూపించాను అది. చూడండి, చక్కగా వచ్చేసిన ఆయిల్ రాయటం వల్ల పిండి అలా గట్టిగా కలుపుకుంటే చక్కగా ఇలా అంటుకోకుండా పేపర్కి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా తీసినాక బాండీలో వేస్తే ఊడిపోతాయి. లేదంటారా చక్కగా దేనికది తీసుకుని ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ పోయండి. ఆయిల్ని కాగనివ్వండి. మరీ కాగకముందు వేయొద్దు, మరీ ఎక్కువ కాగినాక వేయొద్దు. ఎక్కువ కాగినాక వేస్తే అవి కాలకుండా మాడిపోతాయి అన్నమాట. అందుకని చక్కగా ఆయిల్ కాగింది చూడండి. ఇప్పుడు వాటిని వేసేస్తున్నా. మీకు కుదిరితే కనుక చక్కగా ఆ పేపర్ లేపి పోసేస్తే దాంట్లో పడిపోతాయి అన్నమాట. లేదంటే ఇట్లా వేసుకోండి. నేనైతే రెండోసారి వేసిన అన్నీ చక్కగా ప్లేట్ మీద వేసుకున్న ఆయిల్ రాసి ప్లేట్ మీద వేసిన అన్నీ అట్లకాడతో తోస్తే బాండీలో పడతాయి, లేదంటే ఇలా వేసుకోండి. మీకు వీలు కుదిరినట్టు చేసుకోండి. కొత్త వాళ్ళకైతే ఇబ్బంది, ఎప్పుడు వండుకునే వాళ్ళకైతే ఏముండదు. చూడండి, చక్కగా కాలుతున్నాయి కదా, అలా కాల్చుకోండి. సిమ్లో పెట్టద్దు పొయ్యిని, హైలో పెట్టి కాల్చుకోండి. సగం పైగా కాలినాక కొంచెం సెగ తగ్గించుకుని చక్కగా ఎర్రగా కాలనివ్వండి. మంట ఎక్కువ లేకపోతే కటికేస్తాయి అన్నమాట. చక్కగా సెగుండి బాగా కాలితే బొంగు తేలుతాయి అన్నమాట, గుల్ల తేలుతాయి, చాలా బాగుంటాయి. ఇలా చక్కగా చిప్స్ లాగా కానీ లేదా చెక్కల్లాగా కానీ చేసి అట్టు పెట్టుకుంటే పిల్లలకి స్కూలుకు పెట్టొచ్చు. మనం ఇంట్లో సాయంత్రం పూట కొంచెం నాలుగు తినేసి కాఫీ కానీ టీ కానీ పెట్టు తాగితే చాలా బాగుంటుంది కదా. చక్కగా మీరు కూడా తప్పకుండా ఇలా వండి చూడండి, చాలా బాగుంటాయి. మీకు చిన్న చిన్న చెక్కలు కావాలన్నా కూడా ఇలా కట్ చేసుకోవచ్చు. చిన్నది ఏమన్నా మూత తీసుకుని, ఇదంటే డిజైన్ ఉంది నా దగ్గర కట్ చేస్తున్నా. చిన్న వాటర్ బాటిల్ కానీ లేకపోతే ఏదన్నా మూతలు ఉంటాయి కదా, వాటి పెట్టి ఇలా కట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా చేసుకోండి. ఏ పండగ సందర్భమైనా వండుకోవచ్చు. చెక్కలు అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది, ఇదైతే తొందరగా అయిపోయింది అనమాట. చేసి చూడండి మీరు కూడా. చూడండి అసలు ఎంత బాగా కాలినాయో కదా, కట్టుకోయలేదు, చక్కగా గుల్లదేలినవి కరకరలాడుతూ చాలా బాగున్నాయి. మీకు కావాలంటే ఎన్నపూస కూడా వేసుకోవచ్చు ఆయిల్ బదులు. మీకు నచ్చిన విధంగా చేసుకోండి. ఉప్పు కారం మీకు నచ్చినట్టు వేసుకోండి. నచ్చిందా వీడియో? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీరు కూడా ఇలా వండుకు చూడండి, తిని చూడండి. ఏ పండగైనా ఏ సందర్భమైనా చక్కగా ఇలా వండుకోవచ్చు అన్నమాట.